వచ్చేసారా? మీ గురించే వెయిటింగ్ అండి. బేర్ ఫుడ్ ఛానల్కి స్వాగతం. Life is a mystery, every step tells a story. ఈరోజు మన స్టోరీలో కుంభమేళలో జరిగిన కొన్ని అద్భుతమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. మీరు ఎన్నడైనా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమారోహమైన MahaKumbhMela గురించి విన్నారా? కోట్లాది మంది భక్తులు ఒకే చోట గంగా, యమున, సరస్వతి సంగమంలో పవిత్ర స్నానం ఆచరిస్తూ అద్భుతమైన ఘటాలను సృష్టిస్తారు. ఈ కుంభమేళా అంటే సాధారణమైన ఉత్సవం కాదు. దేవతల ఆశీర్వాదంతో, మునులు సాధువులు తపస్సుతో, మానవత్వం గొప్పతనాన్ని చాటే విశేషమైన సంఘటనలతో నిండిన ఒక మహోత్సవం. భక్తి, అద్భుతాలు, మిస్టరీలు అన్నీ కలిసిన ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, న్యాచురల్గా అందంగా ఉందని Monalisa అనే అమ్మాయిని వైరల్ చేసి సినిమా ఛాన్స్ రావాలని చాలామంది అనుకున్నారు. అనుకున్న విధంగానే మోనాలిసాకి హిందీ డైరెక్టర్ సనోజ్ మిశ్రా గారు ఫస్ట్ మూవీ ఛాన్స్ ఇచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మహాకుంభమేళకు వెళ్ళి అందరూ స్నానం చేయలేరని ఒక అతను ఏం చేస్తున్నాడో చూడండి. త్రివేణి సంగమం నుండి ఒక బిందె నిండా నీరు తెచ్చాడు. ఆ నీటిని రోడ్డు మీద పెట్టుకొని వచ్చిపోయే వాళ్ళందరి తల మీద తీర్థంలా చల్లుతున్నాడు. పక్క వాళ్ళ గురించి పట్టించుకొని ఈ రోజుల్లో తనతో పాటు అందరూ బాగుండాలని కోరుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మహాకుంభమేళకు వెళ్ళడానికి ఇద్దరు స్నేహితులు తన సొంతూరు బీహార్ నుండి ప్రయాగ్రాజ్కి స్కేటింగ్ చేస్తూ వెళ్తున్నారు. ట్రైన్కి బస్కి వెళ్ళాలంటే రష్ ఎక్కువగా ఉందని కొత్తగా స్కేటింగ్ చేస్తూ ప్రయాగ్రాజ్ని చేరుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ముస్లిం వ్యక్తిని చూడండి. మహాకుంభమేళకి కొన్ని కోట్ల మంది వెళ్ళారు. కుంభమేళకు వెళ్ళి ఇరుక్కుపోయిన యాత్రికులకి ఫ్రీగా బ్లాంకెట్ని పంచుతున్నారు. ప్రయాగ్రాజ్లో చలి ఎక్కువగా ఉందని కుంభమేళకు వచ్చిన యాత్రికులకు ఇబ్బంది పడకూడదని కొన్ని వందల బ్లాంకెట్ని ఫ్రీగా అందిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, యాత్రకు వెళ్ళిన భక్తులు త్రివేణి సంగమంలో కాయిన్స్ వేసి స్నానం చేస్తారు. ఒకతను తాడికి అయస్కాంతం కట్టి వాటర్లో ఉన్న కాయిన్స్ని సేకరించి రోజుకి నాలుగు వేలు సంపాదించారు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఇక్కడ కనిపిస్తున్న పెద్దాయన తొంభై రెండేళ్ల వయసున్న తన తల్లిని బండిలో కూర్చోపెట్టుకొని లాక్కుంటూ మహాకుంభమేళకు తీసుకెళ్లారు. తన సొంతూరు నుండి కుంభమేళకు చేరుకోవడానికి పదమూడు రోజులు పట్టింది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, స్నేహం అంటే ఇదే మరి. తనతో పాటు తన ఫ్రెండ్స్ అందరికీ మంచి జరగాలని ఫ్రెండ్స్ అందరికీ డిజిటల్ కుంభ స్నానం చేయించారు ఒక అతను. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి అతను ఒకడే ప్రయాగ్రాజ్కి వచ్చారు. తన ఫ్రెండ్స్ మహాకుంభమేళకు రాలేకపోయారని తన ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసుకున్న గ్రూప్ ఫోటోని తీసుకువచ్చి త్రివేణి సంగమంలో ముంచారు. తన ఫ్రెండ్స్ అందరికీ దోషాలన్నీ పోయి మంచి జరగాలని కోరుకుంటున్నారు.
ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ చెప్పిన సలహాతో యాత్రికులకు వేప పుల్లలు అమ్మి ఐదు రోజుల్లో నలభై వేలు సంపాదించాడు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మహాకుంభమేళలో కలియుగ శ్రావణ్ కుమారులు తమ తల్లిదండ్రులకి నడవడం చేత కాదని తమ ఇద్దరు కొడుకులు ఒకరి తర్వాత ఒకరు మార్చుకుంటే తల్లిదండ్రులను భుజాల మీద ఎత్తుకొని తీసుకెళ్లారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ఇక్కడ కనిపిస్తున్న అతను బైక్లో ప్రయాణం చేసి తన సొంతూరు నుండి ప్రయాగ్రాజ్కి ఏడు వందల నాలుగు కిలోమీటర్ దూరాన్ని కేవలం ఇరవై గంటల్లో చేరుకున్నాడు. సేఫ్గా చేరుకున్నందుకు తన బైక్కి నమస్కారం పెడుతున్నాడు. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ యాత్రను చూడడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నించారు. ఇదండి ఇవాల్టి వీడియో. మీలో ఎవరైనా కుంభమేళ వెళ్ళినట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీ అనుభవాన్ని తెలియచేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.